Hello all, welcome to my channel. మీ అందరికీ తెలుసు, మన ఛానల్లో ఆ ఎపిసోడ్లో ఎవరు గుడ్గా ఆడారు, ఎవరు బ్యాడ్గా ఆడారు, ఎవరి పాయింట్ కరెక్ట్ ఉందనే దాని మీద మన రివ్యూస్ ఉంటాయండి. సో అంటే మన దాంట్లో అన్నిట్లలో కూర్చున్నారు, లేచున్నారు అంత అంత సొల్లు ఏమి ఉండదు. జస్ట్ ఆ పాయింట్ మీద మాత్రమే మాట్లాడడం ఉంటుంది. సో అందుకే దయచేసి పూర్తిని వీడియోగా చూడండి. షార్ట్ అండ్ స్వీట్గా చెప్పిన ప్రయత్నిస్తా. ఒకవేళ లెంత్ అనిపిస్తే కనుక స్కిప్ చేస్తున్నా సరే పూర్తిగా చూడండి దయచేసి. మొత్తం చూశాక మీరు ఒక ఒపీనియన్కి రండి. రీసెంట్గా అభయ్ నవీన్ సెప్టెంబర్ ఫైవ్ ఎపిసోడ్లో, డే ఎపిసోడ్లో, నేను లైవ్ గురించి చెప్పట్లేదు, మొత్తం ఓవరాల్గా ఎపిసోడ్లో చెప్తున్నా. సెప్టెంబర్ ఫైవ్ ఎపిసోడ్లో అభయ్ నవీన్ చాలా బాగా ఆడాడు టాస్క్. అండ్ ఆయన పాయింట్స్ కూడా చాలా క్లారిటీగా ఉన్నాయి. అభయ్ నామినేషన్లో చెప్పిన పాయింట్ అంటే నీ పాస్ట్ గురించి మాకు ఎవరికి కావాలి, నువ్వు హౌస్లోకి వచ్చిన తర్వాత ఎలా ఉన్నావు అనేది మాకు ఇంపార్టెంట్ కదా అని చెప్పిన పాయింట్ పర్ఫెక్ట్గా చెప్పాడు. అది బాగుంది. అండ్ నిన్న హౌస్లో వాష్రూమ్స్కి సంబంధించి ఒక గొడవ జరిగింది. అంటే క్లీన్ చేయట్లేదు, ఎవరు వెళ్ళినా కూడా వాళ్ళు ఓన్గా క్రియేట్ క్లీన్ చేయట్లేదు, ప్రతిసారి ఆ వాష్రూమ్ సెక్షన్ వాళ్ళు వెళ్ళి క్లీన్ చేయడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి ఒక పాయింట్ రేజ్ అయితే ఆ విషయంలో కొంతవరకు గొడవ జరిగింది. అంటే ఇష్యూ జరిగింది హౌస్లో. ఎవరు సోనియా అండ్ మణికంఠ, యష్మి, నిఖిల్, అంటే వీళ్ళ మధ్య కొంచెం కన్వర్సేషన్ గొడవలాగా జరిగింది. సో దానికి అభయ్ నవీన్ చెప్పింది ఏంటంటే, నేను కూడా అన్నం తినేసి ప్లేట్ అనేది కిచెన్లో పడేస్తా, కాఫీ అనేది బెడ్రూమ్లో పడేస్తా, అది బాగుంటుందా? అప్పుడు మనం అది ఎంత చూడడానికి ఎంత గలీజ్గా ఉంటుంది. సో ఎవరు తిన్న ప్లేట్ వాళ్ళే కడగాలి, ఎవరి తాగిన కాఫీ వాళ్ళే తాగాలి కదా. So at the same time మీరు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు మీరే క్లీన్ చేయాలి, మీరు చేయను అంటే మాత్రం నేను కూడా దానికి సంబంధించి వేరేలా ప్రవర్తి ప్రవర్తించాల్సి వస్తుంది అని చెప్పేసి చెప్పాడు. అది పర్ఫెక్ట్గా చెప్పాడు, ఇంకా అందులో నో డౌట్, నో కౌంటరింగ్, ఆ రేంజ్లో చెప్పాడు. అండ్ ఇంకొకటి, ఇక టాస్క్ విషయానికి వస్తే నిన్న మూడు క్లాన్స్, అంటే అర్థం కానికి నేను క్లాన్స్ని గ్రూప్గా చెప్తున్నాను. సో మూడు గ్రూప్స్ ఉన్నాయి. నిఖిల్ది ఒక గ్రూప్, యష్మిది ఒక గ్రూప్, అలాగే నైనికది ఒక గ్రూప్. ఈ మూడు గ్రూపులలో యష్మి గ్రూప్లో ఐదుగురు ఉన్నారు, అలాగే నైనిక గ్రూప్లో ఐదుగురు ఉన్నారు, నిఖిల్ గ్రూప్లో మాత్రం నలుగురే ఉన్నారు. సో యష్మి అండ్ నైనిక మధ్య బిగ్ బాస్ పోటీ పెట్టడం జరిగింది. ఆ పోటీ ఏంటంటే పెనాల్టీ గోల్, అంటే పెనాల్టీ జరిగినప్పుడు గోల్ అంటే హాకీ ప్రకారం పెనాల్టీ గోల్ అంటే గోల్ వేయాలి. ఇది ఒక ఒక కంటెస్టెంట్ నిలబడి బాల్ని కొట్టాలి, గోల్ కీపరు దాన్ని ఆపాలి, ఇంతే. ఇంకంటే స్పెసిఫిక్గా కాదు, పెనాల్టీ గోల్ లాగా కొట్టాలి. ఇందులో టోటల్ పది మంది, నైనిక టీంలో పది మంది, అలాగే యష్మి టీంలో పది మంది. ఈ పది సారీ ఐదు మంది, నైనిక టీంలో ఐదు మంది, అలాగే యష్మి టీంలో ఐదు మంది, టోటల్గా పది మంది. ఈ పది మందిలో గోల్ కొట్టిన one and only contestant Abhay Naveen. ఇంకెవరు కొట్టలే గోల్, అసలు కొట్టిన కొట్టలే, సింగిల్గా వన్ సైడ్గా డిసైడ్ చేసింది గేమ్ని. ఆయన ఏం చెప్పిండు, ఫస్ట్ టాస్క్లో నాకు ఆపర్చునిటీ వచ్చినప్పటికీ కూడా నేను మిస్ చేసుకున్నా, నేను ఇప్పటికీ గిల్టీగా ఫీల్ అవుతున్నా, సో ఈసారి ఆ ఆపర్చునిటీ అయితే నేను అస్సలు మిస్ చేసుకున్నా అన్నాడు.
అట్ the same time నేను యష్మికి ఆ హౌస్లో అంటే యష్మి టీంలోకి వెళ్తే అక్కడ నా అవసరం ఉంది, సో నేను అక్కడికి వెళ్తే నేను అవసరాన్ని నేను అంటే ఆ అవసరాన్ని నేను ఫుల్ఫిల్ చేసుకుంటే నాకు బాగుంటుంది, నా టీంకి బాగుంటుంది కాబట్టి నేను అందులోకి వెళ్తున్నా అని చెప్పి మరి అదే గ్రూప్లోకి వెళ్ళాడు. అది అక్కడ ఆయన ప్రూవ్ చేసుకున్నాడు. నాట్ మాటలు చెప్పడం కాదు, హౌస్లోకి వచ్చి నేను ప్రూవ్ చేసుకుంటా, నేను ఇది నేను అదని చెప్ప అని సింపతి కోసం ట్రై చేయలే. ఆయన చెప్పింది చెప్పినట్టు చేసిండు. వన్ అండ్ ఓన్లీ గోల్ కొట్టిన కంటెస్టెంట్ అభయ్ నవీన్. యాక్చువల్గా నిన్న episode total boring, but Abhay Naveen పర్ఫెక్ట్గా ఆడుతున్నాడు, పర్ఫెక్ట్గా పాయింట్స్ చెప్తున్నాడు. కానీ ఈ సోకాల్ రివ్యూవర్స్కి అది కనిపించట్లేదా? వీళ్ళు నాగమణి నాగమణికంఠ కోసం పెట్టిన తంబునేల్స్, నాగమణికంఠ సింపతి మీద పెట్టిన తంబునేల్స్, ఇంత మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిన అభయ్ నవీన్ గురించి ఒక్కడు పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు? ఎందుకు అంత పార్షాలిటీ ఎందుకు? ఒక్కడైనా పెట్టాలి కదా. ఎందుకు పెట్టలేదు ఒక్కడు కూడా? ఇంత దరిద్రంగా ఉంటుందా మీ రివ్యూ? ఒక ఒక పెద్ద రివ్యూ ఏం చెప్తారంటే మిరపకాయ కోసం చెప్తున్నాడు, మిర్చి కోసం చెప్తున్నాడు, క్యాబేజ్ కోసం చెప్తున్నాడు ఒక రివ్యూవర్. ఇదా మీ రివ్యూ? అరే అభయ్ నవీన్ అంత మంచి టాస్క్ ఆడిండు, అరే చాలా బాగా ఆడిండు, ఆయన గురించి ఒక మాట అదరగొట్టిన అబ్బాయి అనవసరం ఏదో అబ్బాయి ఇంత బాగా ఆడుతున్నాడు, ఇంత మంచి పాయింట్స్ చెప్తున్నాడు అని ఒక్కటి చెప్పొద్దా? అసలు ఆయన టాస్క్ గౌరవించే పట్టించుకోవట్లేదు. నా పాయింట్ ఏంటంటే మీ ఇదే టాస్క్లో మా నాగమణికంఠ కనుక ఆడుంటే, అంటే ఆయన కనుక ఈ టాస్క్లో అదే గోల్ చేసి ఉంటే వీళ్ళు ఇప్పుడు ఆయన భజన చేయకపోయినా సింపతి మాత్రమే కాదు గేమ్ కూడా ఆడి చూపిస్తున్న మణికంఠ అనకపోనా ఖచ్చితంగా అనేవాళ్ళు. అంటే మీరు కావాలని ఒక కంటెస్టెంట్కి అంత లేపని ట్రై చేసినప్పుడు, ఒక జెన్యున్ కంటెస్టెంట్ ఇంత బాగా ఆడుతున్నప్పుడు ఆయన గురించి మాట్లాడాలి కదా. నేను ఒకవేళ రాంగ్ అయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంతమంది అభయ్ నవీన్ గురించి మాట్లాడారు, ఎంతమంది రివ్యూవర్స్ ఎలివేషన్స్ ఇచ్చారు ఒకసారి చూడండి మీరు వెళ్ళి. ఒక్క రివ్యూవర్ కూడా చెప్పలేదు, ఒక్క రివ్యూవర్ కూడా. కాస్త కూస్తో శ్రీను సిక్స్టీ ఫైవ్ బాగా చెప్పాడు అంతే. ఏం అతను అబ్బాయి అదరగొట్టిన అబ్బాయి సమేత పెట్టి ఆయన చెప్పాడు కొంచెం, ఇంకా ఏ రివ్యూవర్ చెప్పలే, తమ్మునే లేదు, లేదా మిరపకాయ కోసం తమ్మునేలాట. ఏ మీరు ఎట్లా రివ్యూవర్ అయ్యారా నాకు అర్థం కాదు. మీరు ఇంత పార్షియాలిటీ చెప్పుకుంటా మేము న్యూట్రల్ రివ్యూవర్స్, మేము పర్ఫెక్ట్ అనాలిసిస్ ఇస్తామని ఎట్లా చెప్తున్నారు? అభయ్ నవీన్ అప్పుడు నిన్న టాస్క్ అసలు ఏమీ లేదు, నిన్న ఎపిసోడ్ మొత్తం బోరింగ్ ఉంది, యాక్సెప్ట్, అందులో ఎక్కడ కూడా పాయింట్ లేదు, ఓకే. మీకు వాష్రూమ్ కోసం చెప్తున్నారు, నిఖిల్ ఏడ్చింది చెప్తున్నారు, బేబక్క గురించి చెప్తున్నారు, గిన్ని చెప్తున్న మీకు ఒక టాస్క్లో అంత మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి అండ్ ఆ వాష్రూమ్ ఇష్యూలో అంత మంచి క్లారిటీ ఇచ్చిన అబ్బాయి గురించి మాత్రం మీకు చెప్పనీకి నోరు రావట్లేదా? మీది రివ్యూవరా ఇంకేమన్నా? మిమ్మల్ని ఏమనాలి చెప్పండి, అసలు నాకు అర్థం కాదు. మీరు ఇంత దరిద్రంగా బిహేవ్ చేసుకుంటా ఇంకా మిమ్మల్ని నమ్ముతున్నారు చూసిన, మేము మీ రివ్యూ మీ రివ్యూస్ చూసి ఇంకా నమ్ముతున్న గొర్రె ఆడియన్స్ గొర్రెలు నా దృష్టిలో.
ఆడియన్సే నిజంగా గొర్రెలు. అరే మీకు మీరు చూస్తున్నప్పుడైనా మీరు ఎపిసోడ్ చూస్తున్నారు, రివ్యూస్ చూస్తున్నారు, మీకు అక్కడ కనిపించట్లేదా అండి ఆ ఎపిసోడ్లో ఎవరు బాగా ఆడారు అనేది మీరు అడగరా అండి ఆ కామెంట్ సెక్షన్లో? అన్న మీ రివ్యూస్ బాగుంటాయి అంటున్నారు, అన్న మీ రివ్యూస్ బాగుంటాయి, మరి అభయ్ నవీన్ అంత మంచిగా ఆడిండు కదా, ఆయన గురించి ఎందుకు తమ్ముళ్ళు పెట్టలే, ఆయన టాస్క్లు అంత బాగా పర్ఫార్మెన్స్ చేశారు కదా, ఆయన గురించి ఒక ఐదు నిమిషాలు మాట్లాడచ్చు కానీ ఎందుకు పెట్టలేదండి? ఏ ఆ మణికంఠ గారి గురించి ఎందుకు మరి పది పది నిమిషాలు పేరాలు పేరాలు ఎందుకు సౌదీ చెప్తున్నారు? వాడిని ఎవరిదో సింపతి కోసం వీడు ఇంత మంచి టా ఈ మన అబ్బాయి ఇంత మంచి టాస్క్ చేసినప్పుడు ఈయన గురించి మాట్లాడరా? మీకు ఆ రైట్ లేదా? ఎవడేం చెప్పినా బయట నమ్మేస్తామా మనం? ఇది కరెక్టా? బేబాక కూర్చున్నది, బేబాక నిలబడ్డది, మణికంఠ గాడు ఏడ్చిండు. ఇదేనా రివ్యూ? ఇదేనా మీకు కావాల్సిన రివ్యూలు? యా ఏమంటే సోనియా ఇట్లా అంటుంది, సోనియా అట్లా అంటుంది. మీకు వీటి మీద ఉన్న ఇంట్రెస్ట్ మరి ఒక కంటెస్టెంట్ అంత బాగా పర్ఫార్మెన్స్ చేసినప్పుడు ఎందుకు ఉండదండి మీ దగ్గర? ఇంత చెత్త రివ్యూలు ఇచ్చుకుంటా ఏం ఏం ఉద్ధరిద్దామని? ఈ రివ్యూవర్లు అంత వరస్ట్ రివ్యూస్ ఇంకెవరు ఇయ్యరు. సో ఎవరు ఇవ్వట్లేదు, కొంత కొంతమంది అయితే బాగానే ఇస్తున్నారు, కానీ మ్యాక్సిమం ఎవరు ఇవ్వట్లేదు. అది వాళ్ళ పర్సెప్షన్ కావచ్చు. నేను బట్ నేను నా వాయిస్ రేజ్ చేస్తాను నా రివ్యూలో. నాకు ఆ ఎపిసోడ్లో ఎవరు బాగా ఆడారు, ఒకవేళ ఆ ఎపిసోడ్లో బాగా ఆడిన రివ్యూవర్ I mean contestant కనుక ఏమైనా అంటే ప్రియారిటీ ఇవ్వడం తగ్గితే నేను ఖచ్చితంగా నా వాయిస్ రేజ్ చేస్తాను. అది ఎవరైనా సరే, ఈ రోజు ఒకరు నెగిటివ్ అన్నప్పుడు రేపు ఆయన పాజిటివ్, నా రేపు ఆయన కోసం మాట్లాడతాను, ఖచ్చితంగా మాట్లాడతాను. సో ఇలానే ఉంటాయి మన రివ్యూస్. సో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అభయ్ నవీన్కి చాలా అన్యాయం జరిగింది, ఆయనకు సంబంధించి ఏ ఒక్కరు వాయిస్ రేజ్ చేయలేదు, అది చాలా తప్పు. ఆయన మంచి ఆట ఆడుతున్నాడు ఇప్పటి వరకు యాజ్ ఆఫ్ now. నేను ఎవరికి సపోర్ట్ కాను, ఆ రోజు ఎవరు నచ్చితే ఆ రోజు ఎవరు బాగుంటే వాళ్ళ గురించి చెప్తున్నాను. అభయ్ నవీన్ టాస్క్లు బాగా ఆడాడు, కాకపోతే ఆయన రావాల్సిన అప్రిషియేషన్స్ రాలేదు. ఆయన టాస్క్లు అంత బాగా ఆడుతున్నాడు, ఆయన ఎంత బాగా టాస్క్లు ఆడుతున్నాడో అంతే బాగా పాయింట్స్ కూడా చెప్తున్నాడు. Not only task, తను చెప్పే పాయింట్స్ వ్యాలిడ్ ఉంటుండే, తన హౌస్లో అందరితో ఉండే విధానం బాగుంటుంది, ఫన్ జనరేట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. అది లైవ్లో చూపించట్లేదు, ఆయన అందరిని ఇమిటేట్ చేసి చాలా బాగా చూపించిండు. ఏది నామినేషన్ తర్వాత అదేం చూపించట్లేదు కాబట్టి కొంచెం తెలియకపోవచ్చు, లైవ్లో చూస్తే అర్థమయ్యేది. ఆయన చాలా బాగా మాట్లాడుతున్నాడు, చాలా బాగా ఎంటర్టైన్ చేస్తున్నాడు, ప్రతిదీ బాగా చెప్తున్నాడు. సో అలాంటి కంటెస్టెంట్ కోసం నేను ఆయన లేపమని అనట్లేదు, ఆయన భజన చేయమని అనట్లేదు. అరే అంత మంచి టాస్క్ ఆడినప్పుడు ఆయన గురించి చెప్పాలి కదా. ఇది ఇది నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, ఇదే టాస్క్ నాగమణికంఠ ఆడితే మాత్రం ఈ ఈ రివ్యూవర్స్ ఆగేవాళ్ళ, ఏ రేంజ్లో భజన చేసేవాళ్ళు? ఎందుకు ఈయన దగ్గర ఎందుకు ఇంత పార్షియాలిటీ? ఇది మీరే ఆలోచించుకోవాలి ఆడియన్స్. మీరు చూస్తున్నారు కదా, చూసి జడ్జి చేయండి, రివ్యూ చూడండి, కానీ వాళ్ళు ఎంతవరకు వాళ్ళు చెప్తున్నారు ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో చూసి అప్పుడు మీరు డిసైడ్ అవ్వండి. ఓకే, సో ఈరోజు సెప్టెంబర్ సిక్స్ సంబంధించిన ఎపిసోడ్ గురించి నేను మళ్ళీ వీడియో చేస్తానండి. సో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. Thanks for watching.